హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా పిల్లరా? రెండు దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాలను మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులు కూడా షేర్ చేద్దాం, వారు కూడా దీవించబడేటట్టుగా ఆయన మధురమైన మాటలు, గొప్ప మాటలు, ఆదరణకరమైన మాటలను మనము స్వీకరించుదాం. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనం ఈ రీతిగా ఉంది. నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుట. James one twenty seven. Pure and undefiled religion before God and the Father is this, to visit orphans and widows in their troubles and to keep oneself unspotted from the world. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుడు దీనులను బీదలను కనికరిస్తాడండి. బీదలను కనికరించువాడు దేవునికి అప్పిచ్చేవాడని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది సామెతల గ్రంథంలో. కాబట్టి దేవుడు మరి బీదలను దీనులను కనికరిస్తా ఉన్నప్పుడు ఆయన చేస్తా ఉన్న పని నీవు నేను చేయాలని చెప్పి ఆజ్ఞాపించినట్లుగా మనం చూస్తా ఉంటున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనలను ఆయన సన్నిధిలో ఉండి ఆయన చేసినట్లుగా చేసి దేవునిని ఆనందింప చేసేటట్టుగా మనం బ్రతకాలని ప్రభు చూస్తూ ఉన్నాడండి. మనం అలాగ చేస్తే ప్రభు ఆనందిస్తాడని చెప్పి వాక్యం తెలియచేస్తా ఉంది. అలాంటి వారిపైన ప్రత్యేకమైన శ్రద్ధ ఆయన చూపుతాడండి. కాబట్టి నీవు నేను కూడా బీద బీదలను దీనులను పరామర్శించాలి, వారి అవసరతలను తీర్చాలి, ప్రత్యేకమైన శ్రద్ధను మనం కనపరచాలి. మనం ఇతరులను దీనస్థితిలో ఉన్న వారిని చూచి మన దారిని మనం వెళ్ళిపోవడానికి వీలు లేదండి. ప్రభు మనకి ఏం చెప్పారో దాన్ని చేసి తీరాలి. విధవరాళ్లను, దిక్కులేని పిల్లలను మనం పరామర్శించాలని చెప్పి వాక్యం మనతో ఖచ్చితంగా చెప్తా ఉంది. అలాంటి వాళ్ళని బాధ పెట్టకూడదని నిర్గమకాండం ఇరవై రెండో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలలో మనం చూస్తున్నాం. అంతేకాదండి, మరి ఒకవేళ వాళ్ళు ఏ విధంగానైనా బాధపడి దేవునికి మొక్కితే, దేవుని సన్నిధిలో బాధను వ్యక్తం చేస్తా ఉంటే దేవుడు చూస్తూ ఊరుకోడండి. దానివల్ల ఆ శ్రమ కష్టం మనకి వచ్చేటట్టుగా శిక్ష అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియులారా, మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. జాలి కలిగిన హృదయం, ఆదరణ కలిగిన హృదయం మనం కలిగి ఉండాలని చెప్పి, నిజమైన నిష్కళంకమైన భక్తి ఇదే అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం చెప్తుంది. చాలా మంది తల్లిదండ్రులను కనికరించట్లేదండి.
ఒక్కసారైనా తమ తల్లికి ఫోన్ చేయని వాళ్ళు ఎంతో మంది కనబడతా ఉన్నారు. ఆయా దేశాల్లో దేవుడిచ్చిన ఆధిక్యతలన్నిటినీ అనుభవిస్తూ కూడా అమ్మా ఎలా ఉన్నావు అని చెప్పలేని మరి దిక్కులేని దిక్కులేని వారు తల్లిదండ్రులు కాదు, వీరేనండి. ప్రియ దేవుని బిడ్డలారా, తల్లి ప్రేమను అర్థం చేసుకోలేని వారు దిక్కులేని వారు అవుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్త. వాక్యం ఏం చెప్తుందో ఆ ప్రకారంగా చేయటానికి నీవు నేను ఇష్టపడాలి, సిద్ధపడాలని చెప్పి మనవి చేస్తున్నా. లేవీయకాండం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూస్తే పంట చేలల్లోనంట పొలం యొక్క ఓరల పూర్తిగా కొయ్యకూడదట. ఎందుకో తెలుసా? వా బీదల కొరకు, దీనుల కొరకు వాటిని విడిచిపెట్టాలని. దేవుని స్తోత్రం. ద్వితీయోపదేశకాండం పదో అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఏమని చెప్తుందంటే, తల్లిదండ్రులు లేని వారికి, విధవరాండ్రకు, ప్రియులరా పరదేశులకు నువ్వు న్యాయం చేయమని చెప్తుంది. ఇలా ఎన్నో మరి వేద భాగంలో మనకి అనేకమైన మాటలు ఉన్నాయి. నిష్కళంకమైన భక్తి, నిజమైన భక్తి ఏదంటే దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించడం. మనం చూస్తున్నప్పుడు మన శక్తి కొలది శక్తి కొలది మనము సహాయం చేసి ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియచేస్తున్నాను. అలాంటి అద్భుతమైన ప్రేమ, ఆదరణ, జాలి ఇలాంటి తత్వముతో, ప్రభు యొక్క తత్వముతో ప్రభు మిమ్మల్ని నింపి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. దేవునికి మహిమ కలుగునుగాక. అద్భుతమైన ఈ మాటలు మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవిస్తున్నావు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నువ్వు ఎంత మంచి దేవుడు, ఎంత ప్రేమమయుడు, ఎంత జాలిగల దేవుడు తండ్రి. నీకు అసాధ్యమైందంటే ఈ లోకంలో ఏది కూడా లేదు ప్రభా. నాయన మమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడు, పరామర్శిస్తున్న దేవుడు ప్రభా. అవును తండ్రి, మీరు ఇచ్చిన మాటను బట్టి వందనాలు. నిష్కళంకమైన భక్తి, నిజమైన భక్తి మేము కనపరిచే వారంగా ఉండడం సహాయం చేయి. నామకార్థపు జీవితాలు వద్దు నాయన, వేషధారణ బ్రతుకులు వద్దు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. నీతి, నిజాయితీ, యథార్థత కలిగి ప్రభ, తల్లిదండ్రులను ప్రేమించేవారిగా ప్రభ, పెద్దలను గౌరవించేవారుగా, దీనుల పక్షంగా, బీదల పక్షంగా మీరు చెప్పిన రీతిలో మేము ప్రవర్తించేవారిగా మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి, స్థిరపరచండి ప్రభువా. నీకు వందనాలు. దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించండి. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానములను అనుగ్రహించి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు మా బిడ్డలందరినీ సమర్పించుకుంటూ ప్రభా, మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.
Have a blessed day. God bless you all.